అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా కిల్లొ రంగారావు నామినేషన్ వేసిన సందర్భంగా 6 మండలాల నుండి ప్రజలంతా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నామినేషన్ కార్యక్రమం జయప్రదంగా జరగడానికి కంకణం కట్టారు. అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలను పొందిన రంగారావు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సమస్యలు ఎరిగిన వాడు, అందరితో కలిసి కష్టపడి పనిచేసి ప్రజల కష్టం వచ్చినా నేను ఉన్నాను అనే వ్యక్తి, ప్రజలే నా బలం నా సర్వం అని ఆయన అన్నారు. మీరు ఒక్కసారి నన్ను గెలిపించి నన్ను అసెంబ్లీ ఎన్నికల్లో ఆశీర్వదించండి. పోటీకి నేను సిద్ధం, నా ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ 2024లో మీ ఎమ్మెల్యే అభ్యర్థిగాను గెలిపించి అసెంబ్లీలో పంపిస్తామంటూ హోరు అంటుకున్నాయి నినాదాలు. జై రంగారావు, జై భారత చైతన్య యువజన పార్టీ అంటూ నినాదాలతో దద్దరిల్లిన పాడేరు నియోజకవర్గం. అంతేకాదు మా ప్రాంతంలో బాక్సైట్ ఖనిజాలు, పవర్ ప్రాజెక్టులకు అడ్డుకునేందుకు నేను ఉన్నాను, మీకోసం పోరాటం చేసి ఆపగలిగే శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తిని అని ఆయన అన్నారు.